ఖమ్మం నగరంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో అరుదైన శస్త్రచికిత్స చేసి 13 ఏళ్ల యువకుడిని బ్రతికించారు వైద్యులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంకు చెందిన అక్షయ్ రెడ్డి అనే 13 ఏళ్ల బాలుడికి పారాడ్యూడెనల్ హెర్నియా అనే వింత వ్యాధి సోకింది. దీనివల్ల కడుపులో ఉన్న పేగులు, జీర్ణ వ్యవస్థ రోజురోజుకు కులిపోతుందని, తద్వారా మరణం ఏ క్షణమైనా సంభవించవచ్చునని, దానిలో భాగంగానే నెల రోజులుగా మలమూత్ర విసర్జనలు ఆగిపోవడంతో చివరి అంకంలో తమ ఆసుపత్రికి తీసుకురావడం జరిగిందని, నిమిషాల వ్యవధిలో శస్త్రచికిత్స చేయడం వల్ల బాలుడు బ్రతికాడని వైద్యులు తెలిపారు. గత 2-3 ఏళ్లుగా కడుపు నొప్పితో బాధపడుతున్న తమ బాబును హైదరాబాద్ ఆసుపత్రులు తిప్పుతున్నా జబ్బు ఏంటో తెలియకపోవడంతో తమ కుమారుడి ఆరోగ్య స్థితి మరింత దారుణంగా తయారవుతున్న క్రమంలో ఖమ్మంలోని సాయిరాం ఆసుపత్రికి తీసుకురాగా ఎంతో శ్రమించి వైద్యులు ఈ శస్త్రచికిత్స చేయటం వల్ల తమకు తమ బాబు దక్కాడని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు.
ఇక్కడ బాబు ప్రాబ్లం అనేది ఏంటో అసలు మాకైతే అసలుకి తెలియదు. ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళకి రిపోర్ట్ చూపించాక మాత్రమే సార్ వాళ్ళు మాకు బాబు ప్రాబ్లం అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎక్స్ప్లెయిన్ చేసి బాబు సిచ్యువేషన్ మాకు తెలిసింది. కానీ సార్ వాళ్ళు కూడా చెప్పారు, మీరు ఈ కండిషన్లో హైదరాబాద్ వెళ్ళడం చాలా కష్టమని. వాళ్ళు చెప్పింది 100% చాలా కరెక్టేనండి. ఎందుకంటే బాబు సిచ్యువేషన్కి మేము ఒకవేళ జర్నీ వెళ్ళుంటే ఒక 1 అవర్ కూడా చేసి ఉండేవాళ్ళం కాదు. అలాంటి సిచ్యువేషన్లో బాబుని వాళ్ళు తీసుకోవడం చాలా గ్రేట్. ఎందుకంటే మాకు అసలు తెలియదు. అప్పటికే సార్ వాళ్ళు షిఫ్ట్ చేసుకొని ఇక్కడికి రావడం, అది ఫస్ట్ కేసు. వాళ్ళు ఇలాంటి బ్యాడ్ కండిషన్లో ఉన్న కేసు తీసుకోవడానికి ఏ డాక్టర్స్ అసలు ముందుకు రారు. ఎందుకంటే వాళ్ళ హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ వస్తుందనో వాళ్ళంత డేర్ చెయ్యరు. ఎందుకంటే మేము అంతకుముందు ఖమ్మంలో వచ్చి ఉన్న హాస్పిటల్ మా బాబుని మేము ఎమర్జెన్సీగా ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి వెళ్తేనే 2 days కూడా మేము అక్కడే ఉన్నాం, కానీ ట్రీట్మెంట్ అందించలేదు. కానీ అలాంటి సిచ్యువేషన్ నుంచి వాళ్ళు మమ్మల్ని బయటికి పంపించారు, వాళ్ళ హాస్పిటల్ బ్యాడ్ నేమ్ రావద్దని. కానీ సార్ వాళ్ళు మాత్రం డేర్ చేసి మా బాబు కండిషన్ వాళ్ళకి పూర్తిగా అర్థమైనా సరే మేము కూడా ఇంకా ఫస్ట్ దేవుడి మీద హోప్ పెట్టుకొని సెకండ్ వాళ్ళ చేతుల్లో పెట్టేసినప్పుడు వాళ్ళ పేషెంట్లా కాకుండా వాళ్ళ ఫ్యామిలీలో ఒక వాళ్ళ కిడ్ అయితే ఎట్లా అయితే ఎలా పెయిన్ ఉంటుందో వాళ్ళు అంత తీసుకున్నారు. అసలు వాళ్ళకైతే 1 డే ఫుల్గా రెస్ట్ కూడా లేదు. ఇక్కడ ఎంతమంది డాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ 24 అవర్స్ అసలు బాబుకి అసలు ఎంత ట్రీట్మెంట్ చేశారంటే బాబుకి అసలు 100% హోప్లెస్గా వచ్చాం మేము ఇక్కడికి. అలాంటిది ఈ రోజు మా బాబు మరి అలా ఉన్నాడంటే ఫస్ట్ గాడ్ గ్రేస్, తర్వాత వీళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల సునీల్ సార్, తరుణ్ సార్, ఇంకా అఖిల్ సార్, నాగార్జున సార్, ఇంకా చాలామంది కనిపించకుండా ఉన్న వాళ్ళు, శ్రీనివాస్ రెడ్డి సార్, చాలామంది, సుధీర్ సార్, చాలామంది ఉన్నారండి. వాళ్ళు ఎంతలా పెయిన్ అయ్యారంటే పేరెంట్స్గా మేము ఎంత సఫర్ అయ్యామో సేమ్ వాళ్ళు కూడా ఈ కేసును అంతే ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళు ట్రీట్ చేశారండి. నా సజెషన్ అంటే ఎవరైనా బాగా క్రిటికల్ కండిషన్లో ఉన్నప్పుడు హెచ్వైడి ఇంకా వెళ్ళిపోవాలి అని ఉద్దేశం వచ్చినా సరే అలాంటి వాళ్ళకు కూడా అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. అసలు ఇక్కడ బెస్ట్ ట్రీట్మెంట్ ఉందండి.
Left paraduodenal hernia. Paraduodenal hernia.
ఎంతమందిలో
ఇది చాలా అరుదైన కండిషన్ అండి. ఆల్మోస్ట్ ఒక 50,000 నుంచి 1,00,000 మందిలో ఎవరికో ఒక్కరికి మాత్రమే ఉంటుంది. అండ్ పేగుల బ్లాకేజ్ పరంగా చూసుకుంటే సపోజ్ హాస్పిటల్కి 100 మంది పేగుల బ్లాకేజ్తో వస్తే కేవలం ఒక్కరికి మాత్రమే ఈ కండిషన్ ఉండే అవకాశం ఉంటుంది.